నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని పచ్చిమిరపకాయలు టమాటా పచ్చడి తయారు చేసే విధానం చూద్దామండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ తయారు చేసే విధానం మీకు తెలుస్తుంది. చాలా బాగా వచ్చింది. ఇది దోశ, ఇడ్లీలోకి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూద్దాము. వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ tomato అయితే ఒక పావు కేజీ ఉంటాయి. ఒక పావు కేజీ టమాటాలు తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఈ విధంగా ఇవి పక్కన పెట్టేసుకొని, ఈ పక్కన ఉంచుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అలా పెట్టుకున్న తర్వాత కొంచెం వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేద్దాం. ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక గుప్పుడైతే పల్లీలు వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇది మరీ వేగాల్సిన అవసరం లేదు పల్లీలు కూడా. తర్వాత ఒక 10 నుంచి 20 వరకు పచ్చిమిరకాయలు, కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఈ విధంగా శుభ్రంగా కడిగేసి మధ్యలో తుంచి వేసాను. అలా వేసుకోండి. ఒకసారి కలుపుకోండి. అలా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి వీటిని అయితే. తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుందాము. నిదానంగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో పెట్టి చూడండి, మనకి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసి చల్లార పెడదాము. ఒక బౌల్లో షిఫ్ట్ చేసి పెట్టాను. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలోని స్టవ్ మీద ఇప్పుడు టమాటాలు కట్ చేసి ఉంచుకున్నాయి వేసేసుకొని, ఈ టమాటాలు అయితే ఒక 90-80% ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుందాము. తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా ఉడికిపోతాయండి టమాటా ముక్కలు అయితే. తగినంత సాల్ట్ వేద్దాం దీంట్లో. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మనకు దాదాపు ఒక 60-70% ఉడికిపోయినాయి టమాటా అయితే. తర్వాత దీనిలోని ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకుందాము. సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా కడిగి శుభ్రంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది ఒక 2 నిమిషాలు అలా మగ్గించుకుంటే సరిపోతుంది మనకి. చూడండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది టమాటా కొత్తిమీర. ఇప్పుడు ఇది మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనిద్దాము. మనం ఫ్రై చేసిన మిరపకాయలు మిక్సీ జార్లో వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుందాము. అలా వేసుకోండి. ఒక 10 వెల్లుల్లి వేసుకోండి, వెల్లుల్లి రెబ్బలు. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు శుభ్రంగా కడిగేసి వేసుకోండి. అలాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చపచ్చగా రోట్లో దంచినట్లుగా ఇలా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు మనం చల్లారి పెట్టి ఉంచుకున్న టమాటా ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసేసుకుందాము. అలా వేసుకొని దీన్ని కూడా గ్రైండ్ చేసుకుందాము. కోర్సుగా వేసుకోవాలి. ఇలాగ ఆపాపి మిక్సీ వేసుకుంటే ఇలాగ వస్తుంది మనకి, రోట్లో దంచినట్లుగా ఉంటుంది. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం ఇప్పుడు ఒక బౌల్లో షిఫ్ట్ చేసాము పచ్చడి అంతా కూడా.
ఈ టమాటా పచ్చడి అంతా ఇప్పుడు దీన్ని చిన్న తాలింపు వేసుకుందాము. ఒక బాండి పెట్టుకొని మళ్ళీ అదే బాండి పెట్టుకొని దానిలో తగినంత ఆయిల్ వేసుకుందాము. ఎందుకంటే పచ్చళ్ళకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక 4 పావులు వేసాను ఆయిల్ అయితే. 5-6 వెల్లుల్లి వేసాను కచ్చపచ్చ దంచి. అలాగే పోపు గింజలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు కలిపి ఒక స్పూన్ వేసాను. అలా వేసుకోండి. చిటికెడంత ఇంగు కూడా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇదైతే సిమ్లో ఉంచి చేసుకోండి పోపు అయితే. ఒక 3 ఎండుమిరగాయలు కూడా మధ్యలో తుంచి వేసుకోండి. ఇలాగా మాడిపోకుండా చూసుకోవాలి పోపు అయితే. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పచ్చడి అంతా కూడా ఇందులో వేసేసుకొని ఇలా ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా ఇలా కలిపేసుకోవాలండి. సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వారు కూడా చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి. చాలా టేస్టీకరమైన రెసిపీ అండి. ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం 3-4 రోజులు ఈజీగా ఉంటుంది. చాలా బాగుంటుంది. మనం వెల్లుల్లి మాత్రమే వేసాము, ఉల్లిగడ్డ వేయలేదు. అందుకని మనకు 4-5 రోజులు పాడవకుండా ఉంటుంది పచ్చడి అయితే. ఒక్క లైక్ ఇవ్వండి, తప్పకుండా ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. Thanks for watching.